నాయుడు గారు అసెంబ్లీలో అబద్ధాలు ఇంకా వల్ల వేస్తూ తలసరి ఆదాయం గురించి ఆయన ఇష్టం వచ్చిన నెంబర్లు చెబుతూ తలసరి ఆదాయం తొమ్మిది పర్సెంట్ నుంచి రెండు పర్సెంట్కు తగ్గిందని Chandrababu నాయుడు గారు తప్పుడు లెక్కలతో మరో అబద్ధాన్ని కూడా ప్రచారం చేశారు. అయ్యా Chandrababu గారు, తెలుసుకోవాల్సిన విషయం, వైఎస్ఆర్సీపీ హయాంలో మేము మొదలుపెట్టే టయానికి, అంటే నీ ప్రభుత్వం ఎండ్ అయ్యే టయానికి ఆంధ్ర రాష్ట్ర తలసరి ఆదాయం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం లక్ష యాభై నాలుగు వేల రూపాయలుంటే పర్ క్యాపిటా ఇన్కమ్ మా హయాంలో ఎండ్ అయ్యేసరికి రెండు లక్ష ఎండ్ అయ్యేసరికి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి రెండు లక్షల నలభై రెండు వేల రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ఇది రెండు వేల ఇరవై మూడు దాకానే ఉంది. లేటెస్ట్ రిపోర్ట్ కూడా యాడ్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు కూడా రిపోర్ట్ తీసుకుంటే, అంటే అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేసి చేయడానికి కోసం అని చెప్పి ఈ ఈ టేబుల్ ఇరవై మూడు దాకానే చూపించారు. బట్ రెండు వేల ఇరవై నాలుగు కూడా లెక్కలేక తీసుకుంటే లక్ష యాభై నాలుగు వేలు Chandrababu నాయుడు గారి హయాంలో ఉంటే అది ఇప్పుడు రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు తలసరి ఆదాయం. ఇది కూడా ఎప్పుడు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా, రెండు సంవత్సరాలు ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా, ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నానంటే రెండు సంవత్సరాల ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా తలసరి ఆదాయం విషయంలో ఆంధ్ర రాష్ట్రం Chandrababu నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య దేశంలో పద్దెనిమిదో స్థానం ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికే ఆంధ్ర రాష్ట్రం మూడు స్థానాలు పైకి పదహైదో స్థానానికి పోయింది దేశంలో. బహుశా ఇప్పుడు రెండు లక్షల నలభై రెండు వేలు కాబట్టి ఇంకా పదహైదో స్థానం నుంచి ఇంకా కాస్త ఇంప్రూవ్మెంట్, ఇంకా ఏ పదమూడు స్థానం పదమూడో స్థానమో పద్నాలుగో స్థానమో ఈ సంవత్సరం లెక్కలు కూడా బయటకు వస్తే, మిగతా రాష్ట్రాలకు సంబంధించిన లెక్కలు కూడా బయటకు వస్తే ఇంకా ఇంప్రూవ్మెంటే కనిపిస్తుంది కానీ ఇంకా తగ్గుదల కనపడదు. అంటే పర్ క్యాపిటా ఇన్కంలో కూడా ఏ రకమైన ప్రజల ఆదాయాల్లో మార్పు అనేది దేశంతో కంపేర్ చేస్తే దేశంలో పద్దెనిమిదవ స్థానంలో ఆంధ్ర రాష్ట్రం అప్పట్లో ఉంటే దేశంలో రెండు వేల ఇరవై మూడు నాటికే పదహైదవ స్థానంలోకి ఆంధ్రప్రదేశ్ అడుగులు ముందుకు వేయగలిగింది. ఇంకా మన ప్రజలు ఇంకా మెరుగైన ఆదాయాలు పొందగలిగారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏ రంగం తీసుకున్నా కూడా దేశం మొత్తం కోవిడ్ ప్రతికూల పరిస్థితులు ఉన్న, రాష్ట్రంలో అలాంటి కోవిడ్ ప్రతికూల పరిస్థితులు కనిపిస్తా ఉన్నా కూడా దేశ జీడిపి తొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతం పెరిగితే రాష్ట్రం పది పాయింట్ ఐదు శాతం పెరిగింది. Chandrababu నాయుడు గారు నిజంగా ఏ రకంగా దాన్ని వక్రీకరిస్తారు, ట్విస్ట్ చేస్తారు అనే దానికి నిదర్శనం. ఆయన హయాంలో G D P thirteen point five four.